మనకు అందుతున్న సమాచారం మేరకు స్వతి, ప్రధానంగా చూసుకుంటా ఉంటే అంటే తాజా రాజకీయ పరిణామాలతో పాటుగా ఏదైతే అసెంబ్లీ సమావేశాలకు సంబంధించిన వ్యవహారం మీద చర్చ జరిగినట్టుగా తెలుస్తుంది. దీంతో పాటుగా స్పీకర్, డిప్యూటీ స్పీకర్ ఎన్నిక మీద కూడా దాదాపు రెండు పార్టీలు, మూడు పార్టీలు కూడా ఒక అవగాహనకు వచ్చినప్పటికీ ఇప్పుడు జరుగుతున్న సమావేశంలో కూడా కొంత చర్చ జరుగుతున్నట్లుగా, చర్చించినట్లుగా మనకు అందుతున్న సమాచారం మేరకు తెలుస్తుంది. ప్రధానంగా చూసుకుంటా ఉంటే అయ్యన్న పాత్రుడు స్పీకర్ కాబోతున్నారు. అలాగే డిప్యూటీ స్పీకర్గా జనసేన నుంచి ప్రాతినిధ్యం వహిస్తున్న లోకం మాధవి, నెల్లిమర్ల నియోజకవర్గం నుంచి ప్రాతినిధ్యం వహిస్తున్న లోకం మాధవి పేరు ప్రతిపాదనకు వచ్చినట్టుగా తెలుస్తుంది. సో ఈ నేపథ్యంలో దీని మీద మరొకసారి చర్చించే అవకాశం ఉన్నట్లుగా మనకు వస్తున్న సమాచారం మేరకు తెలుస్తుంది. సో ఈ క్రమంలో chandrababu naidu సీఎం చంద్రబాబు నాయుడుతో భేటీకి ఫస్ట్ ఛాంబర్లోకి, ఫస్ట్ బ్లాక్లోకి డిప్యూటీ సీఎం వెళ్లిన వెంటనే మొత్తం ఈ లేచి నుంచుని ఆయన ఆలింగనం చేసుకుని షేక్ హ్యాండ్ ఇచ్చిన పరిస్థితి సీఎం చంద్రబాబు వైపు నుంచి కనిపించింది. సో అక్కడ అధికారిక చిహ్నం ఏదైతే ఉందో అధికారిక చిహ్నాన్ని చూపిస్తూ దీనికి మరింత వన్నె తెచ్చే విధంగా మీరు వ్యవహరించాల్సిన అవసరం ఉంది అని చెప్పిన పరిస్థితి. సో ఓవరాల్గా చూస్తా ఉంటే ఈ వ్యవహారానికి సంబంధించి దాదాపు 7 ఏళ్ల తర్వాత పవన్ కళ్యాణ్ సెక్రటేరియట్కి వస్తున్నారు. సో సెక్రటేరియట్కి అపూర్వ స్వాగతంతో అమరావతి రైతులు కూడా ఇక్కడికి వచ్చిన పరిస్థితి కనిపిస్తోంది. సో మరి కాసేపట్లో ఈ భేటీ ప్రారంభం కాబోతోంది. మరి కాసేపట్లో ఈ భేటీ ముగియబోతోంది. ఈ భేటీ అయిన తరువాత ఆయన జనసేన మంత్రులు ఎవరైతే ఉంటారో తన ఛాంబర్తో పాటుగా జనసేన నుంచి క్యాబినెట్లో ప్రాతినిధ్యం వహించబోతున్న మంత్రులు ఎవరైతే ఉన్నారో ఆ మంత్రులకు సంబంధించిన ఛాంబర్లను కూడా పరిశీలించే అవకాశం ఉన్నట్లుగా మనకు వస్తున్న సమాచారం వరకు తెలుస్తుంది. సో ఓవరాల్గా దాదాపు 7 ఏళ్ల తర్వాత, 7 ఏళ్లు జూలై 31వ తేదీన అంటే 2017 జూలై 30 తేదీన ఆయన కిడ్నీ బాధితులకు సంబంధించిన వ్యవహారం మీద కిడ్నీ బాధితుల వ్యవహారం మీద అప్పటి సీఎం చంద్రబాబు నాయుడుతో చర్చించడానికి వచ్చారు. ఆ తరువాత ఆయన ప్రతిపక్ష పాత్ర పోషించారు. 2019, 2024 మధ్య పూర్తి స్థాయిలో ప్రతిపక్ష పాత్ర పోషించారు. ఇప్పుడు మళ్ళీ 2024లో 100% స్ట్రైక్ రేట్తో టీడీపీతో జతకట్టి అలాగే బీజేపీతో జతకట్టి మళ్ళీ గెలిచిన తర్వాత 100% స్ట్రైక్ రేట్తో మళ్ళీ అధికారంలోకి వచ్చిన పరిస్థితి pawan kalyan అలాగే జనసేన పార్టీకి ఉంది. సో ఈ క్రమంలో ఆయనకి డిప్యూటీ సీఎం పదవి దక్కించుకున్న నేపథ్యంలో ఇప్పటికే ఇవాళ ఉదయం నేరుగా హైదరాబాద్ నుంచి ఉదయం ఏపీకి వచ్చిన ఆయన నేరుగా డిప్యూటీ సీఎంకి సంబంధించిన క్యాంప్ కార్యాలయం తనకి ఏదైతే కేటాయించారో సో ఆ క్యాంప్ కార్యాలయాన్ని సందర్శించారు. అక్కడ అధికారులతో కొద్దిపాటి సమీక్ష చేశారు. పంచాయతీరాజ్ శాఖకు సంబంధించిన సమాచారాన్ని కూడా కొంత తీసుకున్న పరిస్థితి. సో ఇప్పుడు మధ్యాహ్నం సీఎం కార్యాలయానికి వచ్చారు, సెక్రటేరియట్కి వచ్చారు. సో ఈ క్రమంలో ఇక్కడ కూడా సీఎం చంద్రబాబు నాయుడుతో అధికారికంగా తొలిసారిగా డిప్యూటీ సీఎం హోదాలో తొలిసారిగా చంద్రబాబు నాయుడుతో భేటీ అవుతున్న పరిస్థితి కనిపిస్తుంది. సెక్రటేరియట్లో జరుగుతున్న ఈ భేటీకి కీలకమైన ప్రాధాన్యత సంతరించుకుందని చెప్పవచ్చు. ఆసక్తికరమైన చర్చ రాజకీయ వర్గాల్లో జరుగుతోంది. సో సీఎం, డిప్యూటీ సీఎం హోదాలో తొలిసారిగా వీళ్ళిద్దరూ కూడా భేటీ అవుతున్న ఈ సందర్భంలో కొంత కీలకమైన చర్చ, అలాగే స్పీకరు, డిప్యూటీ స్పీకర్కు సంబంధించిన ఎన్నికకు సంబంధించిన చర్చ మీద జరుగుతున్నట్లుగా తెలుస్తోంది. దీంతో పాటు తాజా రాజకీయ పరిణామాలు, అలాగే అసెంబ్లీ ఎన్నికలకు సంబంధించిన వ్యూహం, అంటే అసెంబ్లీ ఎన్నికలకు సంబంధించిన వ్యవహారానికి సంబంధించి అంటే 2 రోజుల పాటు ఓత్ టేకింగ్ సెరమనీ అనేది 175 మంది ఎమ్మెల్యేలు చేపట్టాల్సి ఉంటుంది. సో దీనికి అనుగుణంగానే ఎటువంటి చర్యలు తీసుకోవాలి, అలాగే ఫుల్ ఫ్లెడ్జ్డ్ బడ్జెట్ని ఆమోదించడానికి కూడా మరొక సభను ఏర్పాటు చేయాల్సి ఉన్న పరిస్థితులు కనిపిస్తున్న నేపథ్యంలో సో మరొక సభ ఎప్పుడు ఏర్పాటు చేయాల్సి ఉంటుందన్న అంశం మీద కూడా ఇతమిత్తంగా కొంత చర్చ జరిగినట్లుగా వీళ్ళ మధ్య ప్రస్తావనకు వచ్చినట్లుగా మనకు వస్తున్న సమాచారం మేరకు తెలుస్తోంది.